భారతదేశంలో ఏ ఎన్నికలైనా హడావిడి మామూలుగా ఉండదు. స్థానిక సంస్థల ఎన్నికల నుండి పార్లమెంట్ ఎన్నికల దాకా ఈ హడావిడి వివిధ రూపాల్లో మనకు కనిపిస్తుంది. అయితే ఇలాంటి సందర్భాల్లో కొన్ని విషయాలు తెర మీదకు వస్తుంటాయి. వాటి చుట్టూ అనేక చర్చలు జరుగుతుంటాయి. ఈ చర్చల్లో మహిళలు పోషించాల్సిన బాధ్యత ఉన్నా, మహిళల ప్రమేయం లేకుండా ఆ పనులు జరిగే అవకాశం లేకపోయినా సరే మహిళల అభిప్రాయం తీసుకోవాలని, మహిళల నిర్ణయం ముఖ్యమనే విషయాన్ని అస్సలు పట్టించుకోరు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల హడావిడి మొదలైంది. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వం ఎంతమంది పిల్లల్ని కన్నా ఎన్నికల్లో పోటీ చేయడానికి అనుమతి ఇచ్చేసింది. ఇద్దరు పిల్లల్నే కనాలనే నిబంధనను సడలించేసింది. రాజకీయ పార్టీలు తమ విధానాలు, తమ ఎజెండాకి అనుగుణంగా అనేక నిర్ణయాలు చేసేస్తుంటాయి. అవి పాలనకు సంబంధించి కావచ్చు, లేదా చట్టాలకు సంబంధించిన మార్పులు కావచ్చు. ఇదిగో ఆ నిర్ణయాధికారంలో భాగంగానే పైగా ఒకానొక సభలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతిలో యువకుల సంఖ్య తగ్గుతోందని, వృద్ధుల సంఖ్య పెరుగుతోందని, రాష్ట్రానికి అదొక సమస్యగా మారనుందని అన్నారు. ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లల్ని కనాలని పిలుపునిచ్చారు. ఎక్కువ మంది పిల్లల్ని కంటే వాళ్ల బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని వేదిక మీదే ప్రకటించారు.